ప్రియ సహోదరులారా, స్నేహితులారా, మీ అందరికీ వందనాలు. మరొకసారి దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవడానికి దేవుడు ఇచ్చిన ఆయుష్ ఆరోగ్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఈ దినం ప్రార్థనతో దేవుని వాక్యాన్ని ప్రారంభించుకుందాం. స్తోత్ర మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సృష్టికర్త అయిన మా యేసు, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, నీ ప్రజలతో నీ నాయన ఏ విషయం అయితే మాట్లాడాలనుకుంటారో, ఏ వాక్యంతో అయితే నీ బిడ్డల హృదయంతో మాట్లాడాలనుకుంటారో, ఈ దినం ప్రభా మమ్మల్ని పాత్రలుగా చేసుకుని మీరే మాట్లాడి మని ప్రార్థన చేస్తూ ప్రభా మాట్లాడుచుండగా మాకు సరైన జ్ఞానము, ఆలోచన దయచేసి సహాయం చేయమని క్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడిచ్చిన అంశాన్ని బట్టి మనం చదువుకుందాం. లూకా సువార్త 12వ అధ్యాయము 20, 21 వచనాలు చదువుకుందాం. అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం నడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి యవనవగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతుడు గాక తన కొరకే సమకూర్చుకునేవాడు అలాగునే ఉండినని చెప్పాను. సహోదరులారా, స్నేహితులారా, ఇక్కడ లూకా సువార్త 12వ అధ్యాయం 21వ వచనం మనం దేవుని ఎడల ధనవంతుడు గాక తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగనే ఉండినని చెప్పాను. ఇక్కడ రెండు అంశాల గురించి నేను చెప్పాలని ఆశపడుచున్నాను. దేవుడి ఎడల ధనవంతులు కావడం, మరొక అంశం తన కొరకే సమకూర్చుకోవడం, తన కొరకే ధనాన్ని సమకూర్చుకునేటువంటి వారిగా ఉండడం. ఇక్కడ రెండో అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకొని తర్వాత మొదటి అంశాన్ని మనం వివరించుకుందాం. తన కోసమే సంపాదించుకున్నాడు అంటే ఇక్కడ ధనవంతుడికి విస్తారమైన పంట పండినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే పాత కొట్లను విప్పి కొత్త కొట్లను కట్టుకొని తన ధాన్యాగారమును, తన ఆస్తినంతటిని ఆ యొక్క వాటిలో భద్రపరుచుకున్నట్లుగా మనం చూస్తాం. ఈ దినాలలో మనలో కూడా చాలామంది ఇదిగో మనం జాబ్ చేసేవారు ఎలా అనుకుంటారంటే, మంచి జాబ్ వచ్చింది, మంచి శాలరీ ఉంది, మంచి ఇల్లు ఉంది, మంచి కారు ఉంది, మంచి హౌస్ ఉంది, మంచి పిల్లలు ఉన్నారు అనేటువంటి విధాలుగా ఆ ధనవంతుడి వలె మనం కూడా ఆలోచిస్తాం. అలాగే ఆలోచించి ధనవంతుడు ఏమంటున్నాడంటే, లూకా 12:19 చూస్తే, నా ప్రాణంతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందని అనుకొనను. ఇక్కడ ధనవంతుడు ఏం చేస్తున్నాడంటే తనకున్నటువంటి యావత్ సంపదను ఆ యొక్క కొట్టులో పెట్టి, ఆ యొక్క గృహాల్లో పెట్టి పెట్టి ఏమంటున్నాడు, నా ప్రాణము దేహం కోసం ఆలోచిస్తున్నాడు. ప్రాణము దేహము అనేక సంవత్సరముల వరకు ఉండిలాగున, అనేక సంవత్సరములు సుఖించులాగున, తినులాగున, త్రాగులాగున ఆలోచించేటట్టుగా ఉన్నాడు. ప్రియ సహోదరులారా, ఇక్కడ ధనవంతుడు దేని మీద ఆధారపడుతున్నాడంటే కేవలము ఆ సంపదను ఆధారం చేసుకొని అనేక సంవత్సరంలో బ్రతుకుతాను, అనేక సంవత్సరాలు తింటాను, తాగుతాను అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ధనవంతుడి వల్లే మనం కూడా ఈ దినాలలో అయ్యో నాకు మంచి జాబ్ వచ్చింది, మంచి శాలరీ ఉంది, మంచి హౌస్ ఉంది, మంచి కారు ఉంది, మంచి పిల్లలు ఉన్నారు, లేదంటే మంచి వ్యాపారం ఉంది, మంచి వ్యాపారంతో పాటు మంచి ఇల్లు ఉంది, మంచి ఆస్తి ఉంది, మంచి పిల్లలు మనకి పిల్లలు ఉన్నారు. ఇలాంటి మనం కూడా అదే రీతిగా మనకున్న దాన్ని బట్టి మనం ఆలోచిస్తున్నామేమో. ఆలోచించండి ప్రియ సహోదరులరా. నిజమే, నాకు మంచి ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి కదా. ధనవంతుని వలె మనం కూడా మన ప్రాణాలతో అనేక సంవత్సరములు విస్తారమైన ఆస్తి నీకు ఉంది, అనేక సంవత్సరాలకు సంబంధించినటువంటి మంచి జాబ్ ఉంది, మంచి ఆస్తి ఉంది, సమకూర్చబడి ఉన్నది, తినుము త్రాగుము సుఖించమని మనం కూడా మన మనసులో ఎప్పుడైనా అనుకున్నామేమో ప్రియ సోదరులరా. కానీ ఈ దినం దేవుడు మనతో తేటగా సూటిగా ఒక మాట మాట్లాడుతున్నాడు. గమనించండి ప్రియ సోదరు, తేటగా సూటిగా ఒక మాట మాట్లాడుతున్నాడు. ఇదిగో లూకా సువార్త 12వ అధ్యాయం 20వ వచనంలో, అయితే దేవుడువెఱ్ఱివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నువ్వు సిద్ధపరిచినవి ఎవనవగునని అతనితో చెప్పెను. ఇక్కడ గమనించండి ప్రియ సహోదరులారా, ఇక్కడ దేవుడు అలాగా సమకూర్చుకున్నటువంటి ఆ ధనవంతుని ఏమని పిలుస్తున్నాడంటే వెర్రివాడా. మనల్ని కూడా ఇలా మనము మన జాబ్ విషయమై లేదంటే మన వ్యాపార విషయమై ఎలాగైతే మనం సమకూర్చుకున్నామో మనల్ని ఎలా పిలుస్తున్నాడంటే ఓ వెర్రివాడా, ఓ అవగాహన లేనివాడా అని పిలుస్తున్నాడు. అంటే ఇక్కడ అర్థమైందంటే మన కొరకు మన కష్టజీతంతో మన కొరకు సమకూర్చుకోవడం తప్పేమి కాదు, కానీ దేవుని ఎడల ధనవంతులు కాకపోవడమే తప్పని భావించాలి ప్రియసలు. అంటే దేవునిపై ఆధారపడే అవసరత నిరాకరించే వ్యక్తిగా ఉన్నాడు ఆ ధనవంతుడు. మనం కూడా ఈ దినాలలో చాలామందిలో దేవునిపై ఆధారపడి అవసరత నిరాకరించే వ్యక్తులుగా మనం ఉన్నామేమో. తన కోసం సమకూర్చుకోవడం తప్పు కాదు, కానీ దేవుని ఎడల ధనవంతులు కాకపోవడమే తప్పని అంటాడు ప్రియ సహోదరులు. ఇక్కడ దేవుని ఎంత ధనవంతులు కావడం అంటే ఏంటి అంటే దేవుడిచ్చినటువంటి ఆ వనరులతో, దేవుడిచ్చినటువంటి ఆ సంపదతో మనం ఏం చేయాలి అంటే దేవునితో సంబంధాన్ని వృద్ధి చేసుకోవాలి. దేవునితో సంబంధం ఎలా వృద్ధి అవుతుందంటే దేవునితో మన సమయాన్ని గడిపినప్పుడు, దేవునికి మన సామర్థ్యాన్ని ఇచ్చినప్పుడు, మన శక్తిని ఇచ్చినప్పుడు. అనగా ఎప్పుడైతే అపోస్తలుడైన పౌలు అంటాడు ఫిలిప్పీ పత్రికలో 3, 7, 8 వచనాలు అంటాడు, యేసుక్రీస్తు గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానం సంపాదించుకున్నట్టుకు సమస్తాన్ని ఇచ్చినా తప్పలేదంటాడు. ప్రియ సోదరులు, మనం ఈ దినం ఎటువంటి జ్ఞానం కొరకు, ఎటువంటి పరిస్థితుల కొరకు మనకున్న వనరులు మనం ఉపయోగిస్తున్నాం, మనకున్న ఆస్తిని ఉపయోగిస్తున్నాం, మనకున్న పరిస్థితులు ఉపయోగిస్తున్నాం. కేవలం యేసుక్రీస్తు గురించినటువంటి జ్ఞానం ద్వారా, ఆయనతో ఆయన మాట వినడం ద్వారా, ఆయన మాట చదవడం ద్వారా, ఆయన మాటలను మనం బోధించడం ద్వారా మనం జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతాం. అది దాని ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో మన సంబంధాన్ని పెంచుకోగలుగుతాం ప్రియ సోదరులు. అప్పుడు దేవుడు మన మీద ఏం చేస్తాడంటే తన భద్రత, తన క్షేమాన్ని మన మీద పెట్టేవారుగా ఉంటారు ప్రియ సోదరులు. కాబట్టి ఈ దినం తనకు మన కోసం మనమే సమకూర్చుకోవడం కాదు కానీ ప్రియ సోదరులరా, దేవుని ఎడల ధనవంతులుగా ఉండడానికి ప్రయత్నించాలి. దేవుని ఎడల ధనవంతులుగా ఉన్నప్పుడు దేవుని క్షేమం మన మీద ఉంటుంది, దేవుని యొక్క రక్షణ మన మీద ఉంటుంది, దేవుని యొక్క భద్రత మన మీద ఉంటుంది. ప్రియ సోదరులు గమనించండి, ఈ యొక్క వాక్యం ద్వారా మనలో మార్పు కలిగి ఇదిగో దేవునిపై ఆధారపడేవారుగా, దేవుని నిరాకరించేవారుగా లేకుండా ఉండేలాగా సహాయం ఉండాలని ఆలోచిస్తూ, అలాగన మన హృదయాల్ని ఇదైనా మార్చుకోవాలని ఆశిస్తూ, ఇదైనా దేవుడు మీతో మాట్లాడినైతే ఈ యొక్క వాక్యాన్ని అనేక మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయాలని ఆశిస్తూ ఈ యొక్క చిన్న వాక్యాన్ని దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.